రేపే మనకు అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలు, కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అలానే కాకుండా మీకు ఏంటంటేనండి జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోతాయన్నమాట. అమావాస్య రోజున ప్రత్యేకించి ఏంటంటే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. కాబట్టి స్నానం ఈ విధంగా ఆచరించడం వల్ల, ఇలా చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. స్నానం ఏంటంటే గనక శరీరాన్ని శుద్ధి చేయటం కాదు, మనలో ఉండే కొన్ని చెడులని కూడా తీసేయటానికి స్నానం అనేది ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మానవ శరీరాన్ని నీటి అంటే నీటి నీళ్లు తాకుతాయో అప్పుడు మానవ శరీరం అనేది శుద్ధి అయిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే రేపు అమావాస్య రోజున ఈ విధంగా స్నానం అనేది చెయ్యండి. ఎలా చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అమావాస్య అంటేనే మనం ఏంటంటే గనక అంటే చాలా మంచిదిగా భావిస్తారు కొంతమంది, కొంచెం చెడుగా కూడా భావిస్తారు. కానీ వాస్తవానికి చెప్పాలంటే అమావాస్య మనకు ప్రతి నెలలో వస్తూ ఉంటుంది కదా. కావున ఈ యొక్క అమావాస్య కూడా అండి మంచిని చేయడానికి మాత్రమే వస్తుంది. అలానే ఏంటంటే చెడును తీసేయడానికి వస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో అంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా మనము పాటించాలండి. అమావాస్య రోజున మనం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇది చాలా మందికి తెలుసు, కానీ అయినప్పటికీ కూడా చెయ్యరు. ఎందుకంటే కొన్ని కష్టాలు మనకేంటంటే మనమే మన చేతుల ద్వారా కొన్ని తప్పులు చేసి కష్టాలను తెచ్చుకుంటూ ఉంటాము. అలా కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజున కనుక మీరు కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలను ఆచరించుకుంటే ఇక మీ జీవితం మారిపోతుంది, మీకు ఇబ్బంది అనేది ఉండదు, మీ కష్టమంతా కూడా పోతుంది, మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అందుకే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ముందుగా లేచిన తర్వాత ఏంటంటే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే అమావాస్య రోజునండి ఎన్నో దుష్టశక్తులు భూమిపైన సంచరిస్తూ ఉంటాయి. అమావాస్య అంటేనే చెడుగా భావిస్తూ ఉంటారు. మన పెద్దవారు కూడా మనకు చెప్తూ ఉంటారు, అమావాస్య రోజు మనం తీసేసుకోవచ్చు, అలా మనము అంటే ఏది చేసుకోకపోయినా ఏంటంటే మనకు కొన్ని అంటే వచ్చి మనలో అంటే వాలిపోవటం, మనలో కూర్చోవటం, మనకు గాలి సోకటం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే భూమి మీద ఎన్నో దుష్టశక్తులు ప్రవేశిస్తూ ఉంటాయి కాబట్టి అంటే సంచరిస్తూ ఉంటాయి, మన ఇంట్లో కూడా ప్రవేశిస్తూ ఉంటాయి. కావున మనం ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లి క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే తలస్నానం ఖచ్చితంగా చేయాలండి. ముఖ్యంగా అమావాస్య రోజున ఎవరైతే స్నానం చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క దరిద్రాలన్నీ కూడా ఆ నీటి ద్వారా పోయి వారికి అదృష్టము ఐశ్వర్యము బాగా కలిసి వస్తుంది. ఎనలేని సంపద వారి సొంతం అవుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక స్నానం అంటే నార్మల్గా చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే ఈ విధంగా చెయ్యండి. మానవులు అన్న తర్వాత ఎన్నో తప్పులు ఒప్పులు ఉంటూ ఉంటాయి. కావాలని ఎవ్వరు కూడా ఏది చెయ్యరు. కాకపోతే మనము అంటే సందర్భాన్ని సమయాన్ని బట్టి కొన్ని తప్పులు ఒప్పులు చేయాల్సి వస్తూ ఉంటుంది. వాటికి ప్రాయశ్చిత్తంగా ఏంటంటే అవే మనని పాపాలుగా మారి శాపాలుగా వెంటాడుతూ ఉంటాయి. అలా కాకుండా మన జీవితం బాగుండాలనుకున్న, మన జీవితంలో ఎదుగుదల ఉండాలన్నా, మన దరిద్రాలన్నీ కూడా పోయి మనం చేసే పనుల్లో ఇబ్బందులు లేకుండా చక్కగా ఉండాలన్నా సరేనండి, మీరేంటంటే గనక ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అది ధరిస్తే ఏంటంటే గనక శని మన జీవితంలో ఇంకా పెరుగుతుంది. అలానే ఏంటంటే మనకు ఇంకా చెడు జరుగుతుందని అర్థం. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గనక అమావాస్య రోజు తలకు నూనెని రాయకూడదు. అంటే జుట్టు కత్తిరించడం కానీ, కటింగ్ చేయించుకోవటం, షేవింగ్ చేయించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటివి చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున కొన్ని వస్తువులను కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదు. నార్మల్గా ఈ చీపురు కావచ్చు, లేదంటే కనుక గాజులు వేసుకోవటం కావచ్చు, ఇలాంటివి కూడా చేయకూడదండి అమావాస్య రోజు. అంటే కొన్ని కొన్ని నియమాలు ఆచరించుకుంటేనే మనకు మంచి జరుగుతుందన్నమాట. అలా మంచి జరగటంతో పాటు మన జీవితం కూడా పూర్తిగా మారిపోతుంది. మనకి ఇబ్బంది అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే అమావాస్య రోజు అండి స్నానాలు చెయ్యరు. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో దీపం పెట్టుకోరు. కాకపోతే అమావాస్య రోజున లక్ష్మీ పూజ చేస్తే వాళ్ళకి ఏంటంటే కనుక ఏడు తలార అంటే ఏడు తరాలకు సరిపడ్డ ఐశ్వర్యం ఆ తల్లి ఇస్తుందన్నమాట. కాబట్టి అమావాస్య రోజున మీరు ఏం పెద్దగా ఆడంబరంగా చేయకపోయినా పర్వాలేదండి, కనీసం ఒక దీపం పెట్టండి. ఒక దీపం పెడితే చాలు ఆ తల్లి సంతోషిస్తుంది. ఒక పుష్పాన్ని పెట్టండి, ఆ తల్లి ఏంటంటే కనుక చక్కగా అంటే తృప్తి చెందుతుందన్నమాట. ఆ తల్లికి ఏంటంటే కనుక ఆనందం కలుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదంటారు, కానీ దీపం పెడితేనే మంచిది. ఆ ఇల్లు లక్ష్మీ నిలయంగా మారిపోతుందన్నమాట. అందుకే ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించండి. అలానే అమావాస్య రోజున ఏంటంటే కనుక మూగజీవాలను హింసించటం కానీ, అంటే కొట్టడం కానీ, తిట్టడం కానీ ఇలాంటివి కూడా చెయ్యకండి. అలా చేస్తే కూడా మనం ఏంటంటే కనుక చాలా అంటే నరక బాధల్ని అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. అందుకే ఆ విధంగా కూడా చెయ్యకుండా మీరు ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోండి. తెలిసి ఉంటుంది కానీ కొంతమంది చెయ్యరు, కానీ చెయ్యండి, మీకే మంచిది, మీ లైఫ్ అనేది మారిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత స్నానం విషయానికి వస్తే స్త్రీలు అయితే ముఖ్యంగా పసుపుని రాసి చక్కగా స్నానం చెయ్యండి. మొహానికైనా సరేనండి పసుపుని పట్టించుకుని స్నానం చెయ్యండి. అలానే ఇంకా స్త్రీలు పురుషులందరూ కూడా ఏంటంటే కనుక ఆడవారు మగవారని తేడా లేకుండా పిల్లల నుంచి కూడా అండి మీరు గుర్తుపెట్టుకోండి, స్నానం చేసేటప్పుడు ఒక రెండు ఉప్పురాళ్ళు అలానే కాకుండా చిటికెడంత పసుపు ఆ నీటిలో కలుపుకొని దా నీటితో స్నానం చేస్తే మంచిదండి. అలా చేయడం వల్ల శరీరంలో ఉండే మలినాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మనకు రాహుకేతు ప్రభావాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, బాధలు, కష్టాలు, దరిద్రం ఇవన్నీ కూడా పట్టిస్తూ అంటే పట్టి పీడిస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడతారు. ఏడేళ్ల దరిద్రం పోయి కోటి జన్మల పుణ్యం మీకు వస్తుంది. అలానే కాకుండా ఈ విధంగా స్నానం చేయటం వల్ల మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చు. అలా ఏంటంటే కనుకనండి వీలుంటే రెండు పూటలు స్నానం చేయండి, కుదరకపోతే ఒక పూటనైనా సరే ఉప్పుని పసుపుని కలుపుకొని నీటిలో వేసుకుని ఆ నీటితో స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు ఒకటే అనుకోవాలి, ఈ రోజుతో మా దరిద్రం పోవాలి అనుకుంటూ స్నానం చేస్తే తప్పకుండా మీ దరిద్రం అంతా కూడా పోతుందన్నమాట. కొందరికి ఏంటంటే దరిద్రం ఎలా పట్టి పీడిస్తుందంటే కనుక పనులలో తీవ్రంగా ఆటంకాలు వస్తాయి, అడ్డంకులు వస్తాయి, పనులు ఆగిపోతూ ఉంటాయి, పనులు నిలిచిపోతూ ఉంటాయి. అప్పుడు ఏంటంటే బాధ కలుగుతూ ఉంటుంది కదా, అలాంటి బాధ కూడా లేకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ స్నానం మీకు ఉపయోగపడుతుంది. శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే స్త్రీలు ఏమవుతుందో తెలుసా, లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తే రాళ్ల ఉప్పు చెడుని తీసేస్తుంది, నెగిటివ్ని తీసేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలని ఇలా చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో అంటే ఇంకా పూజ చేసేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి చెప్పాలంటే భూమిపైనే సంచరిస్తూ ఉంటుందండి. ఏ ఇంట్లో అయితే ఆ తల్లిని నిష్ట నియమాలతో పూజిస్తారో, నిష్ట నియమాలతో ఆచ అంటే ఆచరిస్తారో, ఆ పూజించుకోవటం, ఆ తల్లిని ఇంట్లోకి పిలుచుకోవటం ఇలా చేస్తారో ఆ ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంటే మనం ఏంటంటే కనుక ఈరోజు అంటే బుధవారం కదండి, బుధవారం గణపతికి కూడా అంకితం చేయబడే రోజు కాబట్టి మీరేం చేయండి అంటే కనుక ముందుగా గణపతిని పూజించి ఆ తర్వాత లక్ష్మీదేవికి దీపారాధన చేయటం ఇలాంటివి చేసుకోండి. అలా కూడా మీకు సంపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ ఇంట్లోకి అంటే లక్ష్మీదేవి ప్రవేశించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చిన్న చిన్న నియమాలను పాటించుకోండి. ఖచ్చితంగా ఇంట్లో మాంసాహారాన్ని అయితే వండకూడదండి. ఒకవేళ ఉన్నా కానీ దాన్ని తినకండి. మద్యపానాన్ని కూడా దూరంగా ఉండండి. అలానే ఏంటంటే కనుక ఇంట్లో దుంపకూరల్ని వండుకొని తినకూడదండి. అలా తింటే ఏమవుతుందంటే కనుక మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు తప్పవన్నమాట. కోరి మనమే ఇంకేంటంటే కష్టాలను మనమే తెచ్చిపెట్టుకున్న వారం అవుతాం. కాబట్టి మీరు ఈ విధంగా ఏంటంటే కనుక చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని ఈ విధంగా ఆచరించుకొని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇంకా ఇలా ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలు, అంటే జాతకం బాగాలేదండి, చాలా చండాలంగా ఉంది, చాలా జాతక సమస్యలు వస్తున్నాయండి, రాహుకేతు ప్రభావాలండి, మమ్మల్ని శని బాధలు కూడా పట్టి పీడిస్తున్నాయి, కుజదోషం ఉందండి, నాగదోషం ఉందండి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎందుకు మాకు ఇలా జరుగుతుందో కూడా తెలియదు, మాకే ఎందుకు అన్ని దోషాలు కూడా మమ్మల్ని ఎందుకు పట్టి పీడిస్తున్నాయి, మా గ్రహస్థితి ఎందుకు బాగాలేదని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది తలరాత కూడా బాగానే ఉండదు. ఎప్పుడు ఏంటంటే కనుక వాళ్ళ లైఫ్ అంతా కూడా అండి కష్టాల కూబిలోనే ఉండిపోతుంది. అంటే వాళ్ళు చేసుకునేది ఏం కాదు, కానీ ఆ భగవంతుడు యొక్క అనుగ్రహం అనేది ఉండదు. వాళ్ళకి ఏంటంటే కనుక గ్రహాలు సరిగ్గా అనుకూలించక కూడా ఇబ్బంది ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక జాతక పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా వాళ్ళ జాతకంలో ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది కదా. కొంతమంది జాతకాన్ని నమ్ముతారు, నమ్మరు. కొంతమంది ఏంటంటే కనుక కొన్ని అంటే నమ్ముతారు, కొన్ని నమ్మరు, కొన్ని ఆచరిస్తారు, ఆచరించరు కదా. మీరు ఒకవేళ నమ్మినా నమ్మకపోయినండి ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా చూడండి, మీ జాతకంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మీరు నైంటీ నైన్ పర్సెంట్ బయటపడతారండి. ఎంత బాగా మీకు కలిసి వస్తుందంటే కనుక మీరు నమ్మలేరు చెబితే, అంత చక్కగా ఫలితాన్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఈ యొక్క అమావాస్య రోజున ఎలాగో మీరు దీపం పెడతారు, స్నాన కార్యక్రమాలు చేసుకుంటారు, అన్నీ చేస్తారు కదా. అలా చేసేసిన తర్వాత మీరండి ముఖ్యంగా ఏంటంటే బెల్లం తీసుకోండి. బెల్లం మనందరికీ తెలిసిందే కదండి, బెల్లం చాలా శుద్ధి అయినదండి, దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యేదనమాట. బెల్లం చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం అంటే చాలా శుద్ధితో అంటే కూడుకొని ఉంటుందన్నమాట. ఆ బెల్లం ఏంటంటే కనుక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా, అంటే మీరు ఎంత తినగలుగుతారో అంత తీసుకోండి. ఇంట్లో అందరూ కూడా జాతక దోషాలు, జాతక సమస్యలు, ఇబ్బందులు ఉంటే అందరూ కూడా తినొచ్చు, ఏం కాదండి, బెల్లం తినటం వల్ల మంచిదనమాట. కాబట్టి బెల్లం తీసుకోండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లం అంటే శరీరానికి చక్కగా మనకు శక్తిని అందిస్తుంది. బెల్లం వల్ల మనకు చాలా బెనిఫిట్ కూడా కలుగుతుందని చెప్పొచ్చు. బెల్లాన్ని మీరు ఎంత తినగలుగుతారో అంత తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఆవు నెయ్యి ఉండాలండి. ఆవు నెయ్యి ఒకవేళ లేదంటే కనుక మీ ఇంట్లో ఉండేది కూడా తీసుకోవచ్చు. కానీ మనకు ఏంటంటే కనుక శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఆవు నెయ్యి ఉంటే చాలా మంచిదనమాట. శుద్ధి అయిన ఆవు నెయ్యి ఏంటంటే కనుక చాలా వరకు కూడా దొరకదు కదా. ఒకవేళ ఆవు నెయ్యి ఏది దొరికినా తీసుకోండి. ఆవు నెయ్యి లేకపోతే నార్మల్గా మీ ఇంట్లో ఉండే నెయ్యి అయినా సరే తీసుకోండి. ఇంకా బెల్లాన్ని ఏంటంటే కనుక దైవం ముందు పెడతాం కదా, అలా పెట్టిన తర్వాత రెండే రెండు చుక్కలు నెయ్యి చుక్కలండి ఆ బెల్లం పైన పోసేయాలి. అలా పోసినప్పుడు ఆ బెల్లం ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన బెల్లాన్ని ఏంటంటే కనుక దైవానికి మనం నివేదన చేస్తాం ప్రసాదం లాగా. అలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసుకుని మనం ఇంటిల్లి పాది కూడా అండి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తినేయండి. ఇది తినటం వల్ల మనకు మంచిదండి, మన జాతకం మారుతుంది. చండాల జాతకం కూడా, దరిద్ర జాతకం కూడా సరి చేసుకోవటానికి ఈ పరిహారం మనకు పనిచేస్తుంది అనమాట. అందుకే ఈ విధంగా మీరేంటంటే తినేయండి, ఇంటిల్లి పాది కూడా తినేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. అంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలండి. వీటి ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. మనకంతా కూడా మంచి చేకూరటంతో పాటు మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో ఉండే అనేక రకాల దోషాల నుంచి మనం బయటపడగలుగుతాం. అదే జాతక పరిశీలన అంటే చేయించుకున్నప్పుడు జాతకం బాగాలేకపోతే మనం ఏంటంటే రత్నాలు, రాళ్ళు ఇలా ధరిస్తూ ఉంటామండి. అవి ధరించినప్పుడు కూడా కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి కలిసి రావు. ఒరిజినల్గా దొరకాలంటే చాలా కాస్ట్ ఉంటుంది, అవి మనం అంత పెట్టలేము. మనకేంటంటే ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది కదా. అలా కాకుండా మీరు ఏంటంటే మీ జాతకాన్ని మీ చేతులతో సరి చేసుకోవటానికి ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. ఇంకా దీంట్లో ఇంకా ఏమాత్రం తిరుగుండదని చెప్పొచ్చు. కాబట్టి ఇంకా మీరు ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి, ఇప్పుడు చెప్పు పరిహారం చేసుకోండి. ఏంటంటే మీరు ఏదైనా పని అనుకుంటే అది జరగదు. ఆ పని జరగక మీరు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎలాగైనా సరే మేము అనుకున్న పని జరగాలండి, ఆ పని అయితే మేము ఎన్నిసార్లు అనుకున్నా కానీ ఆ పని జరగక ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల మీరు అనుకున్న పని అనుకున్న సమయానికి జరుగుతుంది. అలానే కాకుండా దైవ అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రకృతి యొక్క అనుగ్రహం కలిగి మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అనుకున్న పనులు జరగక కొంతమంది బాధపడతారు, ఇబ్బంది పడతారు, ఆ పనులు మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. అలా కాదండి, మీరు ఎన్ని సంవత్సరాలైనా సరే ఒక పని అనుకున్నారు అది జరగటం లేదు. మేము మూడు నెలల కింద కూడా ఒక పని అనుకున్నామండి, అది జరగట్లేదండి. ఏదైనా అనుకుంటే అసలు మాకు అసలు అనుకూలత ఉండదు, జరగనే జరగదు, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, అది తీసుకోండి. అమావాస్య రోజున బిర్యానీ ఆకు పరిహారం మనకు ఏంటంటే కనుక వెయ్యి శాతం ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అలా మనకేంటంటే ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత మీరు ఏ పని అయితే అనుకుంటున్నారో, ఏ పని జరగాలనుకుంటున్నారో ఆ పని వల్ల అంటే మనకు కొంచెం లాభం కలిగితేనే కదండి ఆ పని జరగాలనుకుంటున్నాం, ఆ పని వల్ల మనకు మంచి జరుగుతుందంటే కనుక ఖచ్చితంగా ఈ పని జరగాలని మనం కోరుకుంటాం. కానీ ఆ పని జరగదు కదా. అలాంటప్పుడు మీరు ఇలా అమావాస్య కలిసి వచ్చింది కదా, ఈ రోజున మీరు ఒక బిర్యానీ ఆకుని తీసుకుని బ్లాక్ స్కెచ్ మార్క్ తీసుకుని దాని మీద ఏంటంటే కనుక మీరు అనుకున్న పని రాయండి. అంటే ఏ పని అనుకుంటున్నారో అంటే దానివల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ పనిని ఏంటంటే కనుక బిర్యానీ ఆకు మీద రాసేయండి. అలా రాసేసిన తర్వాత దాన్ని ఏం చేయండి అంటే కనుక మీరు చేతిలో పట్టుకుని ఇంకొకసారి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఆకుని కాల్చండి. అలా కాల్చడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా మనం అనుకున్న పని జరుగుతుంది. ఆటంకాలు అడ్డంకులు అనేవి రాకుండా, ఇబ్బంది అనేది లేకుండా చక్కగా సక్రమంగా అనుకున్న పని అంతా కూడా ఫాస్ట్గా జరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. అమావాస్య మీకు అంత అనుకూలిస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. మార్పుని మీరే చూసేసి ఏంటంటే ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలు, వీటి వల్ల మనకు లాభాలే కలుగుతాయి కానీ నష్టాలు కలగవు. కొంతమందికి ఏంటంటే కొన్ని పరిహారాలు పనిచేస్తాయి, కొంతమందికి పనిచేయవండి. కానీ అమావాస్య రోజున చేసుకునే పరిహారాలు అయితే అందరికి అనుకూలిస్తాయండి. ఇందులో ఇంకా ఏ మాత్రం సందేహం ఉండదనమాట, డౌట్ అనేది ఉండదు. ఇంకా అమావాస్య కదా చేస్తున్నాం కదా ఫలితం వస్తుంది అన్నట్టుగా చేయండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు.